ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యోహాను సువార్త 10వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ వాక్య భాగములో యేసుక్రీస్తు ప్రభు ద్వారమును గూర్చి, గొర్రెలకు క్షేమకరమైన ద్వారమును గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం. ప్రభు మనకు సహాయం చేయునుగాక. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ప్రభు మనల్ని దీవించునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు పలికిన మాట మనము చూసినప్పుడు, గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకునివాడు అయి ఉన్నాడు అనే మాటను మనము చూసి ఉన్నాము. ఈ యొక్క వాక్య భాగము 2వ వచనములో ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. ద్వారమున ఎవరు ప్రవేశిస్తారు? గొర్రెల కాపరే. కానీ వేరొక మార్గము ఏర్పాటు చేసుకున్నది ఎవరు? దొంగయు దోచుకునేవాడు. ఇది ఖచ్చితంగా మనకు అర్థమైంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్త 10:7లో యేసు మరలా వారితో ఇట్లనెను. ఏమని ప్రభు చెప్తూ ఉన్నాడు? గొర్రెలు పోవు ద్వారమును నేనే. గొర్రెలు పోవు లేక దానిలో ప్రవేశించడానికి మార్గము నేనే. అనగా ఈ రోడ్డు గొర్రెల దొడ్డిలోకి దారి, ఈ దారిని నేనే అంటున్నాడు. కాబట్టి గొర్రెల పోవు ద్వారమును నేనే. గొర్రెలు ఎవరు? ప్రభును నమ్మిన విశ్వాసులు, ప్రభును అంగీకరించిన విశ్వాసులు, ప్రభు యొక్క బిడ్డలు గొర్రెలు. అయితే కాపరెవరు? మన ప్రభువైన యేసు క్రీస్తు. కాబట్టి గొర్రెలకు ద్వారము ఎవరు అనగా యేసుక్రీస్తు ప్రభువే.
అందువలన ఇక్కడ మనకు ఒక అద్భుతమైన విషయాన్ని మనము చూస్తాము. ఆ ప్రభు యొక్క మార్గము, నేనే మార్గము సత్యము జీవము అయి ఉన్నాను అన్నాడు. మార్గం అంటే ద్వారము, ద్వారము అంటే బాట. ఆయన శరీరమును తెర ద్వారా ఆయన ఆ బాటను వేసి ఉన్నాడు. ఇదే విషయాన్ని మనము హెబ్రీలకు రాసిన పత్రికలో చూస్తాం. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19వ వచనములు మనం ఈ మాట చూస్తాము. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము. ఈ మార్గం ఎలాంటిదండి? ప్రతిష్ఠ చేయబడిన మార్గము. ఆ మార్గము ప్రతిష్ఠించబడిన మార్గము ఎవరి కొరకు? దానిలో ప్రవేశించు వారి కొరకు, అందరి కొరకు ఏర్పాటు చేశాడు. ఎలాగా? అది సిమెంటు బ్రిక్స్తోనా, లేకపోతే అది మెటల్ రోడ్డా, సిమెంట్ రోడ్డా, మట్టి రోడ్డా, తారు రోడ్డా, ఏమి రోడ్డు ఇది? ఈ ద్వారము లేక ఈ మార్గము శరీరమను ఈ యొక్క దారి శరీరమను తెర ద్వారా, శరీరం అనే తెర ద్వారా ఈ శరీరాన్ని ఇలాగ పరిచేస్తే, ఈ శరీరాన్ని ఇలాగ పరిచేస్తే ఇది ఆయన పరిచిన మార్గం. ఇది ఇలాగా ఆయన తన శరీరాన్ని అలా పరిచాడు, మన కొరకు అలా పరిచాడు. శరీరమను తెర ద్వారా ఏర్పరచబడిన మార్గము మన కొరకు ఇక తన ప్రాణాన్ని అలా నిలువున ఆయన పరిచేసి ఉన్నాడు. కాబట్టి తెర ద్వారా ఏర్పరచబడిన మార్గము ఎవరి కొరకు? మన కొరకు, ఇష్టపడిన వారి కొరకు, ప్రవేశించడానికి ఇష్టపడిన వారి కొరకు. ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. పరిశుద్ధ స్థలం ఏది? ఆ దొడ్డి. ఆ దొడ్డి ఏది? గొర్రెలు ఉండు స్థలము, గొర్రెల కొరకు ప్రత్యేకించి కేటాయించబడిన స్థలము. అనగా ఈ స్థలము, ఈ దొడ్డి ఏది అనగా పరలోక రాజ్యము. పరలోక రాజ్యములోకి ప్రవేశించాలి అనంటే ఈ గొర్రెలు అనగా విశ్వాసులు ఆయన మార్గము ద్వారానే, అందుకనే ఈ నామము ద్వారానే అని అపోస్తుల కార్యములు 10 అధ్యాయంలో మనం చూస్తాము.
10వ అధ్యాయంలో మనము ఈ మాట ఖచ్చితంగా చూడవచ్చు. గొర్రెలు పోవు ద్వారము నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలు. ముందు వచ్చిన వారు ఎవరండి? దొంగలు, అబద్ధ ప్రవక్తలు, దోచుకునేవారు. దొంగ ఎందుకు వస్తాడు? వెలగల సామాగ్రిని దోచుకొని పోవుటకు. ఈ దొంగకు వెలగల సామాగ్రి ఎవరో తెలుసా? రక్షించబడి దొడ్డిలో భద్రపరిచి చేర్చబడి ఆ ప్రభు యొక్క కాపుదల సంరక్షణలో ఉన్నవారు. వారిని ఎత్తుకొని పోవుటకు, దోచుకొని పోవుటకు వాడు వేరొక మార్గంలోంచి వస్తాడు. యేసు అనే మార్గము ద్వారా రాడు. ఆ సిలువ మార్గమును ఎంపిక చేసుకోడు. వాడు దొంగ, దోచుకునేవాడు కాబట్టి. కాబట్టి గొర్రెలు వారి స్వరము వినరు. ఇది మనము ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం ఆలోచన చేస్తే మన ప్రభు ఎలాంటి వాడట? యోహాను సువార్త 10వ అధ్యాయం 2వ వచనములో, నేను గొర్రెలకు మంచి కాపరిని. ఆయన ఎలాంటి వాడండి? మంచి కాపరి. అనగా గొర్రెల ఎడల తనకి మక్కువ, ప్రేమ, త్యాగము, తన ప్రాణము సహితము పెట్ట ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ విధంగానే తన ప్రాణం కూడా పెట్టేశాడు. ఈ లోకమునకు వచ్చి తన ప్రాణమును మన కొరకు బలిదానముగా అర్పించి ఉంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. మంచి కాపరి. మంచి కాపరి ఏం చేస్తాడండి? గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. మంచి కాపరి కానివాడు ఏం చేస్తాడు? వాడు తప్పించుకొని వెళ్ళిపోతాడు. దొంగ వస్తున్నాడని తెలుసుకొని ఈ గొర్రెల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. అందువలన వాడిని దొంగ అంటున్నాం. వాడు సమయానుకూలమైన మనిషి. ఆ దొంగ వాడు ఎలాంటి వాడండి? అక్కడ అవకాశం దొరికితే ఆ గొర్రెను ఎత్తుకొని వెళ్ళిపోతాడు, లేదు అని అంటే తప్పించుకొని పారిపోతాడు. కాబట్టి దొంగలు ఆ విధంగా ఉన్నారు. ఇక్కడ మన ప్రభు మన కొరకు ప్రాణం ఇచ్చేవాడు. అందుకనే ప్రభు ఏమన్నాడు? గొర్రెలు పోవు మార్గము ద్వారము నేనే, నాకు ముందు వచ్చిన వారు దొంగలను దోచుకుని వారును అయి ఉన్నారు. దొంగలు అనగా మనకు నష్టము కలిగించేవారే దొంగలు.
గొర్రెలు వారి స్వరము వినలేదు. వారెప్పుడన్నా దేవుని యొక్క వాక్యము పంచారా? దేవుని ప్రేమను రుచి చూపించారా? లేదే. ఇప్పటికిప్పుడే వచ్చేసి మాట్లాడితే వారికి అర్థం కాదు, నువ్వెవరు అనుకుంటారు. అందుకని వారి స్వరం ఎప్పుడు ఈ గొర్రెలు వినలేదు. కానీ మన ప్రభు యొక్క స్వరం అయితే మెల్లనైన స్వరము, నిత్యము మన కొరకు ఎంతో అప్రమత్తంగా ఆశతో మనల్ని కాపాడుతున్న ఆ ప్రేమ గల పిలుపుతో ఆయన పిలుస్తున్న ఆ స్వరాన్ని గుర్తుపడుతూ ఉన్నాయి. ఎవరు? గొర్రెలు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన మరి ఒక విషయం ఏమనగా, కాబట్టి యేసు మరల వారితో ఇట్లనెను, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపలికి ప్రవేశించిన ఎడల, నా ద్వారా ఈ దొడ్డిలోకి ఎవరైనా ప్రవేశించిన ఎడల వాడు రక్షించబడతాడు, వాడు రక్షించబడతాడు. కాబట్టి అనగా ప్రమాదము నుంచి తప్పించబడతాడు, ఆ తీర్పు నుంచి తప్పించబడతాడు, ఆ ఆరని అగ్ని నుంచి తప్పించబడతాడు. కాబట్టి ఎవడైనా లోపలికి వచ్చిన ఎడల, అనగా ప్రవేశించిన ఎడల వాడు రక్షించబడిన వాడై, రక్షించబడిన వాడు ఏం చేస్తాడు? కాపుదల సంరక్షణలో ఉంటాడు. కాబట్టి ధైర్యంగా లోపలికి వెళుతూ బయటికి వచ్చుచు మేత మేయుచూ ఉండును. అనగా ఈ యొక్క పచ్చిక గల చోట్ల ఆ ఆహారము ఆయనకి, ఆ గొర్రెలకు దొరుకుతూ ఉంది. దేవుని యొక్క వాక్యము బలమైన పచ్చిక లాంటిది. ఈ పచ్చిక గొర్రెలకు చాలా అవసరము. అది బలమైన సమృద్ధి గల ఆహారము. కాబట్టి ఆ జీవజల ఊటలే దేవుని యొక్క వాక్యపు జల ఊటలు. ఈ జల ఊటలను ఆ పచ్చిక బయళ్లలో పరుండ చేసి తినుటకు, సేద తీర్చుకొనుటకు ఉన్న ఆ యొక్క పచ్చిక బయళ్లలో మేత మేయుచూ ఉండును. కాబట్టి ఎవరైనా లోపలికి వచ్చిన ఎడల వాడు రక్షించబడతాడు. నెంబర్ 1 పాయింట్. లోపలికి వచ్చినవాడు మళ్ళీ బయటికి కూడా వచ్చి మేత మేస్తూ ఉంటాడు. ఇక్కడ చాలా అద్భుతమైన సంగతి మనం ఆలోచన చేయాలి. ఒకడు నూతనముగా జన్మిస్తే, ఒకడు క్రొత్తగా జన్మించిన ఎడల వాడు పరలోక రాజ్యమును చూడగలడు. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని పరలోక రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభు చెప్పాడు. అనగా ఒకడు నూతన జన్మ పొందిన వెంటనే ఆయన జీవితంలో ఏం కలిగింది? పరలోక రాజ్యమును చూసే ఆ గొప్ప మహిమ, ఆ గొప్ప అదృష్టము లేక ఆశీర్వాదము దొరికింది. కాబట్టి ఆ యొక్క చూచుటకు పాపం వలన వచ్చే జీతము, పాపం వలన వచ్చేది ఈ గుడ్డితనము, ఈ యొక్క కొవ్విన స్థితి, ఇవన్నీ కూడా ఒక్కసారి పొరలన్నీ కూడా తీసివేస్తాడు. తీసివేసినప్పుడు తేటగా మన కన్ను కనిపిస్తుంది. కాబట్టి మనము చూడగలము, గ్రహించగలము. ఎంత బాగుందండి. కాబట్టి ఈ రోజున మనం ఆలోచన చేయాల్సిన విషయం ఇదే. లోపలికి పోవచ్చు, బయటికి వచ్చును. లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వస్తాడు, బయటకు వచ్చి మళ్ళీ లోపలికి, అనగా మేత మేయడానికి ఆలోచన చేద్దాము. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయాలు ఏమనగా, దేవుని యొక్క రాజ్యములోకి ప్రవేశము కలిగిన తర్వాత, దేవుని యొక్క రాజ్యంలోకి, గొర్రెల దొడ్డిలోకి ప్రవేశం ఎప్పుడు కలుగుతుంది? నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, వాడు రక్షించబడతాడు. కాబట్టి లోపలికి పోవడానికి అధికారం, అనగా పరలోక రాజ్యంలోకి వెళ్ళడానికి అధికారం దొరికింది. ఎప్పుడు? ఇప్పుడే. నువ్వు ఇప్పుడు విశ్వసించి ఇప్పుడు నువ్వు బాప్తిసం పొందితే ఇప్పుడే నీకు దొరికింది. ఎందుకనగా లేదు అనంటే నీవు తప్పించుకోలేవు శిక్ష నుంచి అని అర్థం. కాబట్టి లోపలికి స్వేచ్ఛగా వెళ్ళటానికి పరలోక రాజ్యములోనికి, మళ్ళీ బయటికి వచ్చి మేత మేయటానికి మనకు దేవుడు గొప్ప ఆధిక్యత ఇచ్చాడు. I am the door, by me if any man enter in he shall be saved and shall go in and out and find pasture. ఈ రోజున ఎంత అద్భుతమైన సంగతి మనకు అర్థమవుతుంది. దేవుడు మనకు ఒక ద్వారము అయి ఉన్నాడు, ఒక తలుపు అయి ఉన్నాడు. అందుకనే ఆ ప్రభు మరొక్కసారి మనము అర్థం చేసుకుంటే ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయంలో ఎంత బాగా దేవుని యొక్క వాక్యం మనకు అర్థమవుతుంది. ఏమన్నాడు? ఇదిగో తలుపునొద్ద నిలిచుండి తట్టుచూ ఉన్నాను. తలుపు దేనికి సాదృశ్యంగా ఉంది? నేనే ద్వారమును అన్నాడు. ఆ ద్వారం అంటే ఈ గుమ్మం. ఈ ద్వారమును, I am the door. ఈ డోర్ రెండు తలుపులు తీసేసి, లేకపోతే ఒక్క తలుపే పెడతాడా తెలీదు. మొత్తానికి ఈ తలుపు తీస్తే మనము లోపలికి స్వేచ్ఛగా వెళ్ళవచ్చు, మళ్ళీ బయటికి కూడా రావచ్చు. ఇల్లు గృహప్రవేశం చేసుకున్న తర్వాత మనము అప్పటి వరకు బయట ఉండి పనులు చేసుకొని ఇల్లు శుభ్రం చేసుకొని లోపలికి ప్రతిష్ఠించిన తర్వాత వచ్చి మనము అక్కడే లోపల కూర్చుంటామా?
అక్కడే రాత్రి పగలు అక్కడే ఉంటామా? సంవత్సరాలు సంవత్సరాలుగా అక్కడే ఉంటామా? ఉండం కదా. <laughs> మనం ఏం చేస్తామండి? బయటికి వెళ్తాము, మళ్ళీ లోపలికి వస్తాం. ఉద్యోగానికి వెళ్తాం, మళ్ళీ వస్తాం. స్కూల్కి వెళ్తారు పిల్లలు, మళ్ళీ వస్తారు. కూరగాయలకి వెళ్తారు, మరి ఆ కూరగాయలన్నీ తెస్తారు. మందులకు వెళ్తారు, మెడిసిన్స్ తెస్తారు. నా ప్రియులరా, అనగా లోపలికి వెళుతూ బయటికి వెళుతూ అంటే స్వేచ్ఛ, విడుదల, కట్టివేయబడిన స్థితి కాదు, కానీ స్వేచ్ఛ కలిగిన స్థితిలో లోపలికి వచ్చుచు బయటికి వెళుచు ఉంటే ఏ పని మీద వెళ్తున్నాడు ఈ యొక్క గొర్రెపిల్ల? ఎందువల్ల బయటికి వెళ్తున్నాడు? స్వేచ్ఛగా కట్టబడిన స్థితి ఇప్పబడిన తర్వాత మేత మేయడానికి, ఆ నీరు తాగడానికి వెళ్తూ ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మనము నీటి యొద్దకు రావాలి, దేవుని యొక్క వాక్యములోకి రావాలి, జీవజల ఊటలు అర్థం చేసుకోవాలి, వినాలి. ఈ వింటేనే దేవుడు మనకు ఆశీర్వాదము కలగచేస్తాడు. నువ్వు పెద్ద పెద్ద సేవ చేసినా చేయకపోయినా ఇష్టపడి ప్రేమతో దేవుని యొక్క వాక్యం వింటే వినువారు ధన్యులు, ధర్మశాస్త్రమును ధ్యానించువారు ధన్యులు, వినువారు కూడా ధన్యులు. అందువలన ప్రకటన గ్రంథకర్త ఏమన్నాడు? చెవిగలవాడు వినుడుగాక అనే మాట అనేక మార్లు పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించి పెట్టారు. చెవిగలవాడు వినుడుగాక. మీకు ఈ ఏం చెవండి, ఇది ఎడమ చెవి ఉంది, ఇక్కడ కుడి చెవి ఉంది. అయినంత మాత్రాన మీరు చెవిగలవాడు వినుడుగాక అని అంటే అవి పనిచేయట్లేదా? డెఫ్ ఇయర్సా? అంటే నామమాత్రపు జీవితము కలిగి ఉన్నావు, నామమాత్రపు భక్తి కలిగి ఉన్నావు, సంఘానికి చర్చికి వెళ్తున్నావు, వస్తూ ఉన్నావు, నేను విశ్వాసిని బిలీవర్ని అని అంటున్నావు, కానీ ఆ లోపలికి వెళ్తున్నావు, మందిరానికి మళ్ళీ బయటకు వస్తున్నావు, కానీ ఏమి లేదు, లోతైన అనుభవం లేదు, లోతైన ఆ యొక్క ఒప్పుదల లేదు. అనగా పాపపు ఒప్పుదల, క్షమాపణ ప్రభు వద్ద సంపాదించుకున్న జ్ఞానము లేదు, ఆ యొక్క అనుభవం లేదు. అందువలన ఏమి కలిగింది? ఆ భయంకరమైన శిక్ష వచ్చేస్తుంది. అందువలన మనము ఆలోచన చేయాల్సిన మరొక విషయాన్ని మనం అర్థం చేసుకుంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. తలుపునొద్ద నిలబడి తట్టుచూ ఉన్నాడు. తలుపు తీస్తే ఆయన లోపలికి వస్తాడు, వచ్చి మనతో కలిసి సహవాసము భోజనము చేయుదుము. ఏమంటున్నాడండి? ఇదిగో తలుపునొద్ద నిలబడి తట్టుచూ ఉన్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల మేము అతని లోపలికి వచ్చి అతనితో కూడా భోజనము చేయుదుము. ఎంత బాగుందండి, దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదం ఇది.
కాబట్టి మనము ఏ ఏ విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. ప్రభువును విశ్వసించుటలో, ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించుటలో, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టుటలో, నమ్మి బాప్తిసము పొందుటలో నిర్లక్ష్యము చేయకూడదు. ఈ దినాన్న ఒక విషయాన్ని విన్నాను. 73 ఇయర్స్ ఒక వృద్ధులు మంచి ఉద్యోగం చేసి రిటైర్ అయిన వారు చనిపోయారు. చనిపోయి ప్రభు దగ్గరికి పిలుపుకు అందుకున్నారు. మరి ఎటు స్థితిలోకి వారు మరి వెళ్ళి ఉన్నారో, ప్రభు ఏ విధంగా ఆయన మరి అందుకున్నారో తెలియదు. కానీ ఒక విషయం అర్థమైంది, కొంచెము పలాని వారు చనిపోయారు, వారికి బాప్తిసం ఇవ్వండి అని. చనిపోయిన డెడ్ బాడీకి బాప్తిసము ఇచ్చుట వలన ఉపయోగం ఉన్నదా? ఎవరికి స్నానం కావాలి? తల్లి గర్భంలోంచి ఆ పసికందు బయటకు వస్తుంది, క్యావు క్యావుమని ఏడుస్తుంది. అయితే ఆ పసికందుకు ఏమున్నాయి? రక్తపు మడుగులలో వచ్చింది కాబట్టి మరకలు ఉన్నాయి. ఈ రక్తపు మరకలు కడగి దాన్నంతా శుభ్రంగా తుడిచిన తర్వాతనే కదా మరి మిగతా వారు ఎత్తుకుంటారు. అదేవిధంగా మన జీవితంలో కడగబడిన జీవితం కావాలి, ఒప్పుకున్న జీవితం కావాలి. ప్రభు పాదాల దగ్గర వంగి నమస్కరించి క్షమించుమని అడిగే అనుభవము కావాలి. అప్పుడు మాత్రమే నువ్వు పరలోక రాజ్యములోకి ప్రవేశిస్తావు. అందువలన నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరిని అంటే మేమందరము చెడ్డవాళ్ళమా అయ్యగారు అని అడిగితే అవును, ఒప్పుకొని వాళ్ళందరూ కూడా ఆయన దృష్టిలో, నా దృష్టిలో కాదు, ఆ ప్రభు దృష్టిలో వారు ఆ యొక్క భాగ్యమును కోల్పోయిన దురదృష్టవంతులే. ఏ భాగ్యము? పరలోక రాజ్య భాగ్యము, రక్షణ భాగ్యము, తప్పించుకునే భాగ్యము పోగొట్టుకుంటున్నారు చేజేతులా అని అర్థం. కాబట్టి నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును అని యేసు క్రీస్తు ప్రభు ఇంకా బ్రతికుండగా సువార్త పరిచర్య చేస్తూ ఉండగా శిష్యులకు చెప్పాడు. ఆ తర్వాత ప్రభు మరి ఆ గొర్రెలకు మంచి కాపరిని అని ఆయన రుజువు చేసుకున్నాడా లేదా? ఏమని రుజువు చేసుకున్నాడండి? ఆయన తన ప్రాణమునే పెట్టేశాడు, పణంగా పెట్టాడు. పెట్టి ఆయన మరి తన ప్రేమను వ్యక్తం చేస్తూ రుజువు చేశాడు. వ్యక్తము చేయడం అంటే నోటి మాట. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానమ్మా అని అనటం అనేది వ్యక్తపరచుట పెదవులతో. కానీ మనం ఏం చేయాలి? ప్రేమిస్తున్నామన్న ఆ మాటకు సార్థకం చేసుకోవాలి. ఏ విధంగా? రుజువు చేయాలి, రుజువు చేయాలి. I am the door, by me if any man enter in the In, he shall be saved, and shall go in and out and find pastures. నీ కొరకు పరిచిన ఆ యొక్క పాస్చర్స్, మేత భూములు ఉన్నాయంట. ఎవరైతే లోపలికి వెళ్తారో వారికి మేత భూములు దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. అనగా దేవుని యొక్క వాక్యమును, ప్లెంటీ ఆఫ్ వాక్యమును మీ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. వాటిని మీరేం చేయాలి? ఇష్టపడి తినాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప సంగతి అండి. మంచి కాపరి ఏం చేస్తాడు? గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. జీతగాడైతే గొర్రెల కాపరి కాడు. జీతగాడు గొర్రెల కాపరా కాదు. కనుక గొర్రెలు తనవి కావు అని వాడు ఏం చేస్తాడు? తోడేలు వచ్చుట చూచి ఆ గొర్రెలను విడిచిపెట్టి అక్కడికక్కడికి విడిచిపెట్టేసేసి పారిపోతున్నాడు, రన్ అయిపోతున్నాడు. ఎందుకు? తప్పించుకొనుటకు. సత్యము నుంచి వక్రీకరించిన వారి వద్ద నుంచి పారిపోతున్నాడు. ఉదయకాల సమయం ముందు మన జీవితంలో ఎలా ఉన్నాము అనేది మనం అర్థం చేసుకోవాలి. He that is an hireling and not of shepherd, whose own the sheep are not, seeth the wolf coming and leaveth the sheep and flee, and wolf catches them and scatter them, and the sheep scatter the sheep. గొర్రెల యొక్క షెపర్డ్ ఏం చేస్తాడనమాట? ఆ యొక్క గొర్రెలకు మంచి కాపరి అయిన వాడు ఎత్తుకుంటాడు, ముద్దాడతాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు గొర్రెల దొడ్డిలో ప్రవేశించేవా? నీవు గొర్రెల దొడ్డిలో ప్రవేశించేవా? నీవు ఆ గొర్రెల దొడ్డిలో నీతో సహవాసం చేయుటకు వచ్చిన వారెవరో తెలుసా? ఎవడైనా తలుపు తీసిన యెడల ఏమన్నాడు? నేను అతనితో కూడా భోజనము చేయుదుము. కాబట్టి ప్రభు అంత గొప్ప ఆధిక్యత ఈ విశ్వాసులకు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఆలోచన చేద్దాం. ఇక్కడ ఎంత చక్కని మాట మనం విన్నాం. ఈ వాక్యమును ఎవరైతే వింటున్నారో ఈ వాక్యమును అంగీకరించుట అనేది ఈ గొప్ప యోగ్యత.
గొప్ప దేవుని యొక్క ఆశీర్వాదం. కాబట్టి దేవుని యొక్క వాక్యము విని అంగీకరించాలి. అప్పుడు నీవు గొర్రెల దొడ్డిలోకి వెళ్ళినట్టు లెక్క. యేసుక్రీస్తు ప్రభుని నీ నామమున నువ్వు నమ్మి బాప్తిసమే పొందితేనే కానీ నువ్వు రక్షించబడవు. నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. కాబట్టి మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. అట్టి దేవునికి మనల్ని సత్యమైన మార్గంలోకి ఆయన నిలబెట్టాలని, నడిపించాలని ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. నువ్వు మా మంచి కాపరివి. నిన్ను నీవు తగ్గించుకొని నాయన మా కొరకు పచ్చని బయళ్ళు, మేతగల స్థలాలు సిద్ధపరిచావు. అయ్యా, ఇష్టపడి తినటానికి మాకు శక్తి దయచేయండి నాయన. ఇంతవరకు చేసిన ప్రతి మేలును బట్టి మా మా జీవితాల్లో నిర్లక్ష్యం చేస్తే క్షమించండి నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రియులు ఎవరైతే నిన్ను అంగీకరిస్తున్నారో వారిని ఆశీర్వదించుమని, ఇంకా నీకు దూరంగా ఉన్న వారితో మీరు ఇంకా మాట్లాడమని యేసు క్రీస్తు ప్రభు పేరట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.